హాయ్ హలో అందరు నమస్కారం, నేను ఉపేందర్ని. ప్రజెంట్ ఏంటంటే ఏపీ అయినా తెలంగాణ అయినా సరే బొప్పాయి సాగు గురించి తెలుసుకుందాము. అయితే ప్రజెంట్ తెలంగాణలో చూసుకుంటే వర్షాలు అంతగా లేదండి. కొన్ని చోట్ల కొన్ని ఏరియాలో పడుతుంది వర్షం. బట్ ఏంటంటే మొక్కలు ఏదైనా సరే వర్షం పడకపోతే బెటరే బొప్పాయికి వచ్చేసి. ఎందుకంటే లేత పంట కాబట్టి మనకి బోర్ వాటర్ ఉంటుంది కాబట్టి హ్యాపీ అండి, నో ప్రాబ్లం అండి. కాకపోతే మన ఆంధ్రాలో వచ్చేసి వర్షాలు ఎక్కువగా రావడం వల్ల, క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల అక్కడ తెగులు, వేరు తెగులు వచ్చి మనకి కాయ డ్రాపింగ్ అవ్వడము, కాయ పడిపోవడము, అంటే తోట మొత్తం చెడిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి వాటికి నివారణ కోసం కొన్ని మందులు చెప్పడం జరుగుతుంది. అలాగే మన యొక్క పార్ట్నర్ వచ్చేసి ఈరోజు చూసాం, మన పార్ట్నర్ వచ్చి నాగేశ్వరరావు వచ్చేసి మనకి పార్ట్నర్ అండి, బొప్పాయి పార్ట్నర్. ఇద్దరం కలిసి మేము చేస్తున్నాము. ఫిఫ్టీన్ ఎకర్స్ బొప్పాయి వేసాము, త్రీ ఎకర్స్ వంగ వేసాము, అంటే మనకి ఏది గ్రాఫ్టింగ్ వంగ వేసాము. అలాగే కొన్ని ఇతర పంటలు వరి పొలం అలాగే కొన్ని కొన్ని చేస్తూ ఉన్నాము. సో మినిమం థర్టీ ఎకర్స్ దాకా మేము ఫార్మింగ్ చేస్తున్నాము. అయితే మన మామయ్య వచ్చి కొన్ని డౌట్లు అడుగుతున్నాను నాగేశ్వరరావు పార్ట్నర్ వచ్చేసి. సో అడగండి మీరు, నేను అడుగుతాను, అడగండి.
ఇది మన పంట గురించి మనం తెలుసుకుందాం.
మన పండుగ తెలుసుకుని చెప్పండి.
మనం దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై రోజుల దాకా అవుతుంది ఏసీ.
ఏది ఏసీ, మన బొప్పాయి ఏసీ.
ఒక్కసారి స్ప్రేయింగ్ చేసినాం. నేను అంతకుముందు ఏంటంటే పత్తి మిర్చి వేసేది ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా. వారానికి నాలుగు రోజులకి అట్లా కొట్టేది, మిర్చికి పత్తికి కానీ అట్లా కొట్టుకునేది. మరి దీనికి స్ప్రేయింగ్ ఎందుకు చేయకూడదు అసలుకి? ఒకసారి స్ప్రేయింగ్ చేసిన ఇంత మట్టికి. అదొకటి. నేను బయట చాలామంది కనుక్కుంటే పప్పాయి ఎదగొద్దు పప్పాయి ఎదగొద్దు అంటున్నారు. ఎదిగితే ప్రాబ్లం ఏంటి, ఎదగకుండా ఉంటే వచ్చే లాభాలేంటి? ఆ రెండు డౌట్స్.
ఏది స్ప్రేయింగ్ ఎందుకు చేయలేదు మీరు అడుగుతున్నారు. ఇంకోటి అంటే అందరినీ మీరు కన్సల్ట్ అయితే మీరు ఎదిగే ఎదిగితే ప్రాబ్లం ఏది, ఎదగకూడదని మీకు అంటున్నారు. సో వాళ్ళు చెప్పిన అంటే మంచిలే పాపం చెప్పిన వాళ్ళు. ఎందుకంటే బొప్పాయి అనేది ఎప్పుడు కూడా ఇతర పంటలాగా అంటే మిర్చి పత్తి వాటిలాగా పెంచకూడదు. ఈ పంటని వచ్చేసి బొప్పాయి అనేది చాలా సెన్సిటివ్ అనేది. పెరగడం వల్ల ఏంటంటే మనకి పూత కాపు అనేది పైనుంచి కాయడం జరుగుతుంది. పెరగకుండా ఉండే కొన్ని మందులు అయితే ఉంటాయి, ఆ మందులు అయితే కంపల్సరీ వాడుకోవాలి. అలాగే షెడ్యూల్ అనేది మనం రెగ్యులర్గా వాడుతుండాలి. షెడ్యూల్ అనేది ఏదైనా సరే ఒక మందు వచ్చేసి ఎవడో చెప్పినని కాకుండా, సో నేనే కాదు ఎవడైనా సరే ఏదో తెలుసో తెలియకుండా చాలామంది రెగ్యులర్గా చెప్తూ ఉంటారు. అలానే కాకుండా కంటిన్యూగా మనం ఎప్పుడైనా సరే బొప్పాయికి అనేది స్ప్రేయింగ్ తక్కువగా చేయాలి. ఎక్కువగా వచ్చేసి మనం కింద డ్రించింగ్ అనేది ఎక్కువ చేయాలి. డ్రించింగ్ అయినా సరే డ్రిప్కి అయినా సరే ఎక్కువ ఇవ్వాలి. రూట్కి ఎంత ఇస్తేనే అంత చెట్టు పెరగకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి ఎంత వేరు వ్యవస్థ గీయడం వల్ల మనకి ఏంటంటే స్టెమ్ పెరిగి మనకి కింద నుంచి క్రాప్ రావడం జరుగుతుంది. అది పది పదే సార్ అయినా సరే వన్ సార్ అయినా సరే నేను అదే చెప్తాను. ఎందుకు అంటే నాకు తెలిసింది అదే కాబట్టి ఎవరైనా సరే అదే చెప్తారు కాబట్టి. బట్ తెలియని వాళ్ళు ఏంటంటే పైన స్ప్రేయింగ్ చేయమని చెప్పి అంటారు. స్ప్రేయింగ్ చేయడం వల్ల చాలా వరకు అనర్థాలు తప్ప అర్థాలు అయితే ఉండవు, అంటే అనర్థాలు జరిగిపోతాయి. ఎందు ఎందుకంటే పైన స్ప్రేయింగ్ చేయడం వల్ల రసాయనాలు ఇంగ్లీష్ మందులు ఏంటంటే మనం పైన స్ప్రేయింగ్ చేయడం వల్ల గ్రోత్ వస్తుంది. గ్రోత్ రావడం వల్ల అంటే మొక్క పెరిగిపోయింది, మొక్క పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఆపాలంటే చాలా వరకు కష్టమైంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే డ్రించింగ్ చేసుకోవాలి, లేదంటే డ్రిప్కి వేసుకోవాలి. అప్పుడు మనం ఏంటంటే మొక్క స్టెమ్ బాగా ఊరడం వల్ల మనకి ఏంటంటే కాపు అనేది కింద నుంచి వస్తుంది. మనకి గ్రోత్ అనేది గ్రోత్ కాపు కింద నుంచి వస్తుంది, పూత ఫ్లేవర్ కూడా ఆగడం జరుగుతుంది. అలాగే వాడే కొన్ని మందులు ఉంటే మనకి ఆ మందులు వచ్చేసి మనకి రెగ్యులర్గా వాడుకోవాలి. మనం స్టార్టింగ్లో మనం స్ప్రేయింగ్ పర్పస్ మందులు వాడుకుంది ఏంటంటే స్ప్రేయింగ్ పర్పస్ మనం స్టార్టింగ్లో ఏం వాడాము, రెండుసార్లు మనం వాడాము స్ప్రేయింగ్ పర్పస్. ఫస్ట్ స్టార్టింగ్లో ఏ మందు వాడాము మనము?
అక్టారాను సాపు, అక్టారా సాపు.
అక్టారా సాఫ్ వాడాము పైన, కింద తెగులుకు అని చెప్పేసి రోకో అని చెప్పేసి, అలాగే మనకి బ్యాక్టోమైసిన్ వాడాము.
మెరినోను
కింద తెగులుకు అని చెప్పేసి రోకోడు, రెడామిన్ గోల్డ్, బ్యాక్టోమైసిన్ వాడాము. సో కింద కాండం తెగులుకు అని చెప్పేసి పైన ఏమో అక్టారా సాఫ్ వాడాము. అలాగే ఇప్పుడు మనకు వచ్చేసి మూడో దఫాగా స్ప్రేయింగ్ పర్పస్ వచ్చేసి మనకి సాఫ్ను అక్టా కాన్ఫిడార్ చూపి ఒకసారి మనకి సాఫ్ కాన్ఫిడార్ ఎందుకు వాడాలి, దీనివల్ల మనకి పర్పస్ ఏంటి తెలుసుకుంటే మనకి రీసెంట్గా మాకు నిన్న సాయంత్రమే వర్షం పడ్డది.
ఈ కాన్ఫిడార్ దేనికి పనిచేసేది?
చా కాన్ఫిడార్ అనేది మనకి ఏంటంటే చెప్తా ఒక నిమిషం. ఇది సాఫ్ను కాన్ఫిడార్, కాన్ఫిడార్ కాన్ఫిడార్ ఏమో బేర్ కంపెనీ వాళ్ళది, కొంచెం చేయి బారు చెప్పు. కాన్ఫిడార్ ఏమో మనకి బేర్ కంపెనీ వాళ్ళది, అలాగే సాఫ్ ఏమో యూపీఎల్ కంపెనీ వాళ్ళది. సో ఈ రెండు ఎందుకు వాడుకోవాలంటే వాడేమో చిన్న విషయం అండి. మేము నిన్న ఈవినింగ్ వర్షం వచ్చింది, లైట్గా వర్షం వచ్చింది, ఎక్కువ రాలేదు. సో బట్ ఏంటంటే మనకి వర్షం వచ్చిన వెంటనే మనకి కొంచెం స్ప్రేయింగ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే అప్పుడప్పుడు ఎక్కువ స్ప్రేయింగ్ చేయకపోయినా కూడా మీకు ఏంటంటే జరిగిన నష్టం అంటే వైరస్ వచ్చి మనకి తోట మొత్తం కూడా దున్నడం జరుగుతుంది. కాబట్టి మనం ఎంత ఎర్లీగా అబ్జర్వ్ చేసుకుంటే అంత చాలా వరకు మంచిదండి. బట్ ఇప్పుడు కాన్ఫిడార్ దేనికంటే మనకి ఏదైనా సరే నల్లి జాతి ఏదైనా ఉన్నా కూడా మనకి, అలాగే తెగులు ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా లద్దె పురుగులు ఏదైనా ఉన్నా కూడా మనకి క్లియర్ అవ్వడం జరుగుతుంది. అలాగే మనకి సాఫ్ ఎందుకంటే మొక్కకి ఎంతవరకు సూర్యరశ్మి ఉంటుందో మనకి, అలాగే మొక్కకి ఏ రకమైన పోషకాలు కావాలో ఫంగిసేఫ్ అంటే మనకి ఎటువంటి ఫంగిసేఫ్ ఉన్నా కూడా మొక్కకి చాలా యాక్టివ్గా ఉంటుంది. మనకి సాఫ్ కంపల్సరీ స్ప్రేయింగ్ చేయాలి. సాఫ్ను కాన్ఫిడార్ కంపల్సరీ కాంబినేషన్ అనేది ఈ దగ్గర పెట్టుకో, రెండు కూడా మంచిగా పట్టుకో, ఏంటది గలీజ్ పట్టుకున్నావు, మంచిగా పట్టుకో, పీస్ పీస్ లెక్క మంచిగా పట్టుకోవాలి. మొక్క చూపి ఆడిచ్చింది వాళ్ళు ఇచ్చారు కంపెనీ వాళ్ళు మెన్షన్ చేశారుగా చూసారు. సాఫ్ మొక్కకి ఎలా ఉందో, మొక్క పెంచకుండా ఇలా కార్బన్ డైఆక్సైడ్ టూ పర్సెంట్ ఉంటుంది, మైక్రోబయాజం సిక్స్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది, డబ్ల్యూపీ అంటే ఇది సాఫ్ వచ్చేసి మనకి. సో మొక్కకి చాలా ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన సరే మందు, ఆరోగ్యకరమైన మందు ఫంగిసైడ్ అండి ఇది వచ్చేసి. మీరు చూసిన ఫంగిసైడ్ అని చెప్పేసి, ఎందుకంటే మొక్కకైనా సరే ఫంగిస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోద్ది మనకి. సో ఇది కాన్ఫిడా కంపల్సరీ యాడ్ చేసుకోవాలి, రెండు కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ రెండు చేసే చాలు మనకి. ఇంకా ఎక్కువ ఎక్కువగా మనకి వైరస్ వచ్చే ప్రభావం ఉంటే, అంటే కొంచెం ఎక్కువగా ముడత ఉంటే, నాకు ముడత లేదు కాబట్టి ఈ రెండు వాడుతున్నాను. ఎక్కువగా ముడత ఉంటే మీకు పోలీస్ కానీ, జంపు కానీ, అలాగే మనకి జిందాల్ కానీ, జాస్ప్రో కానీ ఇలాంటివి స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఇవి దేనికంటే మనకి ఎక్కువగా వైరస్ వచ్చి ఉంటే, అది మీకు తెలియకపోతే నాకు వాట్సాప్కి ఫోటో పంపండి, లేకుంటే వైట్ స్టూడియో వచ్చి యూట్యూబ్లో కూడా మీరు కింద కామెంట్ చేయొచ్చు, మీరు నాకు ఫోటో కూడా పంపించచ్చు వాట్సాప్ కూడా. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు చెట్టు పెరగకూడదు ఉండకుండా ఉండాలంటే మనకి స్టార్టింగ్లో నేను చెప్పినట్టుగా మీరు ఇప్పటికైనా సరే చూడకపోయిన వాళ్ళు ఉంటే మన వీడియోస్ చూసేయండి, ఎందుకంటే మీరు చూడకపోతే మీకే నష్టపోతారు మీరు. అయితే స్టార్టింగ్ నేను ఎండోమైకో మెరినో వాడాను ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి, అది వాడడం వల్ల మనకి లైట్గా స్టెమ్ అయితే రావడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ నేను two sixty one grand M A P, grand ఎంఏపీను మళ్ళీ దాంట్లో జాస్ప్రో కంపల్సరీ వాడుకోవాలండి. ఈ రెండు వాడడం వల్ల ఇంకో కొంచెం సైజు ఇంకా రావస్తుంది. దాని తర్వాత థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ను అందులో మళ్ళీ కొంచెం అగ్రిపో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ నేను చెప్తాను నెక్స్ట్ షెడ్యూల్లో చెప్తాను అది, అంటే దాంట్లో ఏం కలుపుకోవాలని చెప్పేసి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్లో ఏం కలుపుకోవాలి, దాన్ని డ్రిప్ చేయాలి, డ్రించింగ్ చేయాలా, డ్రిప్ ఇవ్వాలని చెప్పేసి అది ఫుల్ వీడియో కొంచెం వేరేగా తీస్తాను అది. సో బట్ ఏంటంటే మీరు నేను చెప్పబోయేది ఏంటంటే ప్రతిదీ కూడా రెగ్యులర్గా మీరు ఫాలో అయితేనే మీకు మంచిగా అనేది స్టెమ్ రావడం, కింద నుంచి కాపాడడం అయితే చెప్పడం జరుగుతుంది మీకు.
నాకు ఎలా ఉందో పంట మీకు కూడా అలాగే రావడం జరుగుతుంది. ఇంకా సార్ డౌట్స్ ఉన్నాయి నీకు ప్రజెంట్ ప్రస్తుతానికైతే?
డౌట్
వీడియో కూడా చాలా వరకు లాంగ్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నాయా లేవా?
డౌట్స్ ఏం లేవు.
లేవా కూడా డౌట్స్ అయితే ప్రజెంట్ అయితే మన యొక్క పంట మీరు చూస్తాం ముప్పై నుంచి నలభై రోజులు అయితే నాకు నాకు తెలిసి మ్యాక్సిమం అయితే ఫార్టీ ఫైవ్ డేసే అవ్వచ్చు, నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్ ఉండొచ్చు. బట్ రేపు ఇంకో కొంచెం డోస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ టూ సిక్స్టీ వన్ మళ్ళీ దాంట్లో వచ్చేసి నేను వేరే మందు తీసుకురావడం జరిగింది. కొంచెం ఆ మందు కూడా నేను రేపు మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను. ఎందుకంటే కొంచెం మనం ఎంతవరకు డ్రించింగ్ చేస్తే అంతవరకు మనకి స్టెమ్ రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న స్టెమ్ వచ్చేసి మనకి ఈ యొక్క మొక్క వచ్చేసి మనకి ఫార్టీ డేస్ మొక్క అండి. సో స్టెమ్ ఎంత ఉందో మనకి లాగుందండి స్టెమ్ వచ్చేసి మనకి. ఈ మొక్క కూడా ఏదైనా ప్రాబ్లం కూడా లేదు మనకి. కానీ అడుగు మందు ఇచ్చే మీకు తెలుసు కంటే అడుగు మందు ఎప్పుడైనా సరే పక్కనే ఇవ్వాలి మనకి. స్టెమ్ పక్కనైతే మనం ఇవ్వాలి, డ్రించింగ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనకి ఇందాక చెప్పా స్టార్టింగ్లో మీకు చెప్పానండి, ఎవరికైనా సరే ఫంగిసైడ్ ప్రాబ్లం ఏమైనా ఉంటే, అంటే ఏపీలో ఎక్కువగా వర్షాలు రావడం వల్ల చెట్లు పడిపోతే నేను చెప్పాను కదా, అప్పుడు మీరు చేసుకోవాల్సిన పని ఏంటంటే మనకి పండాకుగా ఎక్కువగా ఉండి కూడా ఎక్కువ వర్షం ఉండడం వల్ల మనం మొక్క పడిపోవడం జరిగింది. అలాగే కాయలు కూడా డ్రాపింగ్ అవ్వడం జరుగుద్ది. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఆత్రేయ ఫంగిసేఫ్ బ్యాక్టోమైసిన్ కంపల్సరీ ఇవ్వాలండి. ఇది ఆత్రేయ వచ్చి రెండు లీటర్ వాడుకోవాలి, Fungisafe two K G two K G two K G to one K G వాడుకోవాలి. ఎందుకు టూ కేజీ వన్ కేజీ వాడుకోవాలంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి వన్ ఆర్ టూ కేజీ వాడుకోవాలి. అలాగే ఫా బ్యాక్టోమైసిన్ దేనికంటే యాంటీబయాటిక్ కాబట్టి బ్యాక్టోమైసిన్ కంపల్సరీ వాడుకోవాలి. ఇవి దేనికంటే మనకి మొక్క బతకడానికి, అలాగే ఎలా అంతకుముందు ఎలా మొక్క ఆరోగ్యంగా ఉందో అలా ఉండడానికి అయితే వాడుకోవాలి కంపల్సరీ. వాడకపోతే ఏం జరిగిద్దంటే మొక్క ఈ వర్షాలకి ఇంకా ఎక్కువగా మనకి ఫంగిసైడ్ ప్రాబ్లం వచ్చి మొక్క మొత్తం చనిపోవడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి కాయ సైజు ఎవరికైనా సరే రావాలి అంటే ఆద్య హూమిక్ స్టార్ ఒక కంపెనీ ఉంటుంది. అంటే ఆద్య హూమిక్ స్టార్ ఏంటంటే మనకి కాయ సైజు విపరీతంగా రావడానికి, కాయ చాలామంది తో పంట వేస్తుంటారు కానీ కాయ సరిగా సైజు లేకపోవడము, సరిగా టన్నులు టన్నులు దిగుబడి రాకపోవడం, అలాంటి సమస్య జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతుంటారు, బాధపడుతుంటారు. వాళ్ళు ఏం చేసుకోవాలంటే ఆద్య హ్యూమిక్ స్టార్ వాడుకోవాలి. ఇంకోటి ఇంకో మంది ఏంటంటే మనకి కే గోల్డ్ను మళ్ళీ అలాగే జీవన్ మ్యాక్స్ ఉంటుంది మనకి. కే గోల్డ్ జీవన్ మ్యాక్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో అది వాడిన వాళ్ళ రైతులు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మా ఆనందపూర్లో కళ్యాణ కళ్యాణ దుర్గ దగ్గర ఒక మేడం గారు త్రీ ఎకర్స్లో వాడారు, రిజల్ట్ కూడా సూపర్గా ఉంది. వాళ్ళ నెంబర్ కూడా నేను పెడతాను. వా రైతు కూడా అడగచ్చు, మీరు రైతు కూడా అడగచ్చు కంపల్సరీ. ఎందుకంటే రైతుకు రైతే సెల్ఫ్ హెల్పింగ్ చేసుకోవాలి మీరు. ఇంకోటి ఏంటంటే మేడం, <clears throat> ఇంకోటి ఏం చెప్పాలంటే మీకు ఎవరైనా సరే మందు ఎలా పనిచేసే మందు ప్రతి రైతు నేను పంపిస్తున్నాను, వాళ్ళు కూడా యూట్యూబ్లో అయినా సరే ఏదైనా సరే నాకు మెసేజ్ రిప్లై ఇవ్వాలి. ఎందుకంటే మీరు వాడడము కామ్గా ఉండిపోతే పక్క రైతు కూడా హెల్పింగ్ చేసినట్టే ఉండదు. కాబట్టి ఎవరైనా సరే మంచి పంచుకోవాలి, చెడు ఆపుకోవాలని చెప్పి అంటారు. నేను అంటున్నాగా మంచి అయినా చెడు అయినా సరే ఏదైనా సరే పంచుకుంటేనే బెటర్ అండి. ఎందుకంటే ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండిపోకూడదు. ఇంకేమైనా సరే మీకు బొ బొప్పాయిలో ఇంకేమైనా సమస్యలు మీకు అనిపిస్తే నాకు ఫోన్ చేయొచ్చు. అలాగే కొంతమంది నేను చెప్పబోయే ఒకటే ఒకటే మాట, ఇది మనకి మూడు నుంచి అప్పుడప్పుడు ప్రతి నెలకి ఒకసారి రూట్ ఫైవ్ అని చెప్పేసి ఒక మందు ఉంటుంది, రూట్ ఫైవ్ అని చెప్పేసి. రూట్ ఫైవ్ దేనికంటే మనకి వాడుకోవాలంటే రూట్ ఫైవ్ అనే మందు ఎందుకు చెప్తున్నాను అంటే రూట్ ఫైవ్ మందు వాడకపోతే మనకి ఏంటంటే వేర్లు ఉంటే మనకి బొప్పాయి వేరు అనేది ప్రతిదీ చాలామంది మందులు వాడుతుంటారు కానీ ఆ మందు పనిచేస్తుందా లేదా, ఆ వేరు సరిగ్గా ఉందా లేదా అలాంటి అబ్జర్వ్ చేయకుండానే మందులు బాగా ఇస్తుంటారు కానీ ఆ మందు తీసుకుంటుందా లేదని చెప్పి అబ్జర్వ్ చేసుకోరు వాళ్ళు రైతులు వచ్చేసి. ఇలాంటి చాలా చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటారు. కాబట్టి ఎప్పుడు ప్రతి నెలకు ఒకసారి రూట్ ఫైవ్ అనే మందు వాడుకోవాలి. వాడుకోవడం మనకి ఏంటంటే ప్రతి వేర్లు రూట్ అనేది తల్లి వేరుతో సహా తీసుకోవడం జరుగుతుంది. అంతకుముందు అయితే మనం మందు మందు వాడామో ఆ మందు కూడా చాలా రిజల్ట్ అయితే పనిచేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఫొటోస్ పెట్టచ్చు మందులు, కానీ ఫొటోస్ పెట్టకపోవడం కారణం ఏంటంటే ఫొటోస్ కొంతమంది చెప్తున్నారు ఫొటోస్ పెట్టకండి అని చెప్పి అంటున్నారు. ఎవరైతే రైతులు మనం చెప్తే ఇన్ఫర్మేషన్ రైతులు సబ్స్క్రైబర్ ఉన్నారో వారికి డైరెక్ట్గా వాట్సాప్ అయినా సరే అలా పెడుతున్నాను, అలాగే వాళ్ళు చెప్తున్నాను. అలాగే మందులు చెప్పే మందులు కొన్ని మీ కాడ దొరకచ్చు, కొన్ని దొరకపోవచ్చు. దొరకనప్పుడు మన కాడ మీరు ఆర్డర్ చేసుకోవాల్సిందే, అది కూడా కంపెనీ నుంచి మేము పంపిస్తూ ఉంటాము. ఇందులో మోసాలు దగాలు ఏది లేదండి, ఎందుకంటే ఓపెన్గా నేను చెప్తున్నాను. ఏదైనా సరే ఏదో మందు మీకు చెప్పడం వరకు అని చెప్పేసి కాదు, చెప్పిన మందు కొన్ని మందు లోకల్ దొరకచ్చు, కొన్ని లోకల్ దొరకపోవచ్చు. దొరకనప్పుడు మీరు ఏం చేయాలంటే వెంటనే సంప్రదించండి, అంతేగాని సైలెంట్గా ఉండిపోతే మీరే అక్కడ నష్టపోతారు. అది కూడా చెప్తున్నాను. ఈ లోపు ఇప్పుడు చెప్పబోయే ఏంటంటే వీడియో చాలా లాంగ్ అవుతుంది. ఎవరైనా సరే మన కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బొప్పాయి సరే ఇతర పంటలు ఎవరైనా సరే సాగు చేసే వాళ్ళు ఉంటే మన ఛానల్ షేర్ చేయండి, వాట్సాప్ అయినా సరే స్టేటస్ అయినా సరే షేర్ చేయండి, మీకు కొంత హెల్పింగ్ చేసి ఉంటుంది. సో ఉంటా మరి, బాయ్ అండి.